చిన్నతనాన్ని ఆడుకొని పోయేదాన్ని, ఈతలు కొట్టను పోతా మా అమ్మ పక్క ఇప్పుడు పిల్లల్ని చెంచోళ్ళు ముందు వస్తారు, వాళ్ళ భార్యలు వస్తారు.
ఎందుకని అట్లా తిరుగుతూ వాళ్ళంటే? ఆ!
ఓ తల్లి నీ ధర్మలోకి చల్లగుండా వెళ్తలే నారాయణ పెంచుటుంది నారాయణ, దాన ధర్మం తల్లి నారాయణ, ఎయ్యర తల్లి గింజ పోత తల్లి అంటారు.
<laughs> శాబాష్!
కంపలోన పోసేస్తా ఉయ్యలో.
అందరికీ నమస్కారం. vahini media ప్రేక్షకులకు నమస్కారాలు తెలుపుతూ ఈరోజు మరో కొత్త వీడియోతో మళ్ళీ మేము ముందుకు వచ్చినాము. విలేజ్ కళాకారులు అనగానే భజన పాటలు, పొలాలమ్మటి గట్లమ్మటి ఇలా పాడే పాటలు అని గుర్తుకొస్తాయి. మంచి మంచి పాటలతో అందరినీ అలరింపజేస్తున్న ఒక కళాకారిని. నమస్తే అమ్మ. నీ పేరు చెప్పు ముందు.
నా పేరు సావిత్రమ్మ,
సావిత్రమ్మ. మీ తల్లిదండ్రుల పేరు ఏందమ్మా?
లచ్చుమయ్య నాగమ్మ.
మరి ఈ కళ నీకు ఎలా వచ్చింది?
ఏదోనైనా నేను అంతగా అనుకోలేదు నేను పాడాలనని. ఇటే అందరు పాడుతుంటే ఇంక నేను వెళ్ళే ఒకరోజు.
ఓకే. ఏ ఊరు మీది?
మాది మార్కాపురం దగ్గర యామలకోట మాది, హరిదాసులం మేము.
వేమలకోట. మీ ప్ర వరిదాసులు. ఈ పాటల ప్రస్తావన నీకు ఎలా జరిగింది?
ఇంక అదే ఇంక గుడికి పోత పోతానైనా ఇంక అట్టనే ఏదో నా బతుకు తెరువు పాడుకుంటా పోతుండ స్వామి.
చిన్నతనంలో వచ్చింది ఈ పాట, మధ్యలోనే?
చిన్నతనంలో ఏదో అటు పనులకు పోతా జానపద గేయాలు అట్ట పాడుకుంటా అట్ట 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 భజనలేకి తిరుక్కున్నా.
ఓకే.
పెద్ద అయినాకనే, పెళ్ళిళ్ళు అయి పిల్లలు అయినాక భజనలేకి తిరుక్కున్న స్వామి.
ఓకే. ఆహా! పెద్ద అయినాక భజ
ఇంకా ఆ భజనే నాకు అన్నం పెట్టేది.
ముందుగా ప్రార్థనా గీతంతో మరి మా ప్రేక్షకులకు తెలుపుతారా?
సరే సరే. ఓ హరి ఓ హరి ఓ. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. అగజా ఆనన పద్మార్గం గజానన మహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతముపాస్మహే. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఏడుగొండలవాడ వెంకట్రమణ గోవింద గోవింద. సకల దేవతలకు జై. శ్రీ గణనాయక వినాయక మన విని వినుమా శుభదాయక.
చేతులు చేతులు
శ్రీ గణనాయక వినాయక మన విని వినుమా శుభదాయక.
మూషిక వాహన ముల్లోక పూజిత విఘ్నాలు తొలగిల్చు విజయ ప్రదాత ఆత్మజన రక్షక భక్త జన పోష దీనబంధుడ కరుణ దీవించవయ్యా శ్రీగణనాయక వినాయక మన విని వినుమా శుభదాయక.
Very good,
గణముల నాయక నీ మహిమెరుగక, గణముల నాయక నీ మహిమెరుగక త్రిముఖుడు నీతో పందెము కట్టగా సర్వధర్మములు భూమిలో నిలిపి త్రిముఖుని గెలిచిన బుద్ధిశాలివో శ్రీగణనాయక వినాయక మన విని వినుమా శుభదాయక. ఓ నమ శివాయ ఓ నమ శివాయ శివాయ నమః నమ శివాయ. ఓ నమ శివాయ ఓ నమ శివాయ శివాయ నమః నమ శివాయ. బోలో గణేష్ మహారాజుకు జై.
very good. నీ చిన్నతనంలో ఎలా ఉండేది?
ఏం లేదు నాయన, నేను చిన్నతనాన్ని ఆడుకొని పోయేదాన్ని, ఈతలు కొట్టను పోతా వాగుళ్ళలో. మా అమ్మ బడికి బొమ్మంటే పాను చెయ్యను. ఆ యాప చెట్ల మీద అక్కడక్కడ కోతి కొమ్మంతలు ఆడేది. ఇంకా అట్ట ఎవరన్నా వాళ్ళు ఎరకలలు బొరకలలు గద్దె చెప్పను వచ్చే వాళ్ళంబడి తిరిగేది, అట్ట చేస్తుంటా చిన్నతనంలో.
చిన్నతనాన.
అది నాయన వాళ్ళు బిచ్చం పెట్టమని వస్తారు చూడు, అది ఓ తల్లి మీ చల్ల మీ పిల్లలు పాపలు చల్లగా ఉండాలని వాళ్ళంబటి కూడా తిరుగుతుంటావు ఇండ్లల్లో పొద్దుగూకులు. మా అమ్మ ఏమో వాళ్ళంబటి పో నువ్వు వెళ్ళిపో అంటది. అట్ట ఇప్పుడు పిల్లల్ని చెంచోళ్ళు ముందు వస్తారు, వాళ్ళ భార్యలు వస్తారు.
ఎందుకని అట్లా తిరుగుతూ వాళ్ళంటే?
ఓ తల్లి నీ ధర్మంలో చల్లగుండాలి తలే నారాయణ, దాన ధర్మం తల్లి నారాయణ, సన్న పిల్లలకు చిట్టారు బాగుంది, ఏది పట్టుంది కొరనా శంకుంది పెంచుట్టుంది నారాయణ, దాన ధర్మం తల్లి నారాయణ, ఎయ్యర తల్లి గింజ పోత తల్లి అంటారు.
శబాస్ శబాస్, వెరీ గుడ్.
అట్ట తిరుగుతా నేను, అదొక పిచ్చి నాకు.
కళ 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 అంటే నీకు పిచ్చి, కళ అంటే నీకు పిచ్చి.
కళ అంటే పిచ్చే నాయన. అసలు భజనకు పో ఎవరన్నా పిలవకున్నా ఏడుస్తా పిలిచలేదని.
అయ్యో.
అది స్వామి కళ అంటే. చిన్నప్పటి అల ముంచి పొలంలో జానపద గేయాలు. నూకలమ్మ సంబరాన నూకలమ్మ సంబరాన మాయదారి గాలొచ్చి మదుగుల బడదోచనే తెనుగుల నూకమ్మ నన్ను మదుగుల బడదోచనే తెనుగుల జిడ్డు. వాళ్ళిద్దరు జతగాళ్ళన్నమాట. జతగాళ్ళయి నూకలమ్మ తిరణాలకు పోతారు.
ఓకే ఓకే.
ఆమెమో భర్త నిడిచిపెట్టి పిల్లలు నిడిచిపెట్టి వస్తుంది, ఈయనేం భార్య పిల్లలు విడిచిపెట్టి వస్తారు. జోడైన వాళ్ళు మీకు అర్థమవుతుందిలే. నూకలమ్మ సంబరానికి పోతారు. నూకలమ్మ సంబరాన నూకలమ్మ సంబరాన మాయదారి గాలొచ్చి మదుగుల బడదోసనే తెనుగుల నూకమ్మ నన్ను మదుగుల బడదోసనే తెనుగుల జిడ్డ.
పడితే పన్నాను గాని ఇరుగు తోడు చెప్పకుండా పొరుగు తోడు చెప్పకుండా మతిలో దాచించవే తెనుగుల నూకమ్మ, నీ మతిలో దాచించవే తెనుగుల జడ్డు.
ఓ
ఎంగడ స్వామి లేచి వచ్చి అరుగు మీన పండుకుంటే, ఎంగడ స్వామి లేచి వచ్చి అరుగు మీన పండుకుంటే వాడి మలనున్న ముప్పై రూపాయలు ఇప్పి సంతంత డబ్బు సైను చేసి దాని కొప్పుల దాసించనే ముప్పై రూపాయలు, దాని కొప్పుల దాసించనే ముప్పై రూపాయలు.
శబాస్.
ఎంగడ స్వామి లేచి వచ్చి భలే భలే నూకలని ఎవరి పాలు చేస్తివే ముప్పై రూపాయలు, నువ్వెవరి చేతికిస్తివే ముప్పై రూపాయలు, నేను ఎరుగనారి బావా నీ ముప్పై రూపాయలు, నేను ఎరుగనారి బావా నీ ముప్పై రూపాయలు. ఇరుగు పొరుగు తోడు వీర బద్దుని తోడు కన్నా వారి తోడు కల్లా కాటిక తోడు పల్లా దాసన తోడు సంకా బిడ్డ తోడు రంకుముని తోడు నేను ఎరుగనోరి బావా నీ ముప్పై రూపాయలు. ఎంగడ స్వామి కోపగించి భలే భలే నూకలని వాడి కాలికొచ్చిన తన్ను వాడి చేతికొచ్చిన గుద్దు సవరాల దాని కొప్పు సాగదీసి గుద్దుతుంటే గల్లు గల్లున రాలనే ముప్పై రూపాయలు, జల్లు జల్లున రాలనే ముప్పై రూపాయలు. అటాటి పాడుతున్నాయన పొలం
అయ్యో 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 అయ్యో, అసలు మామూలు అసలు ఏ మామూలు కళాకారిని కాదు, అసలు ఎక్సలెంట్ కళాకారిని.
పొలములు అట్టాటి పాడుతుంటా.
ఇంకా తొవ్వే తొవ్వేకుంది తొవ్వే, ఇంకా చాలా ఉన్నాయి నీకాడ.
నవ్వు నవ్వుకుంటా అందరం నాటేసుకుంటా పోతుంటాం. చాలా ఉండయి నాయన పాడేటి, ఎందుకు లేవు పాడుతుంటా.
ఇవి అదే జానపదంలోనే ఇంకొక రెండు జానపదంలోనే ఇట్లా ఇట్లాంటి.
ఇంకొకటి ఈ ఎండ్రకాయ పొమ్మిడాము ఉయ్యలో వాళ్ళిద్దరూ గలచి బుయ్యలో వాళ్ళు సంత సరుకులకి వెళ్ళారే ఉయ్యలో, సరుకులేమో కొన్నరమ్మా ఉయ్యలో వాళ్ళు మూటలేమో కొన్నారే ఉయ్యలో, సరుకులేమో కొన్నారమ్మా ఉయ్యలో వాళ్ళు మూటలేమో కట్టారే ఉయ్యలో, అంతలేక ఎండ్రకాయ ఉయ్యలో అది ఇంటికే పోయినాది, అంతలేక ఎండ్రకాయ ఉయ్యలో అది ఎట్టనో పోయిందమ్మా ఉయ్యలో, బొమ్మిడాయ ఏమి చేసా ఉయ్యలో అది ఇంటికేమో వచ్చింది ఉయ్యలో, ఎండ్రకాయ కూతురేమో ఉయ్యలో అమ్మ మాయమ్మ ఏదమ్మా ఉయ్యలో అది వంకరకాల నా సవితి ఉయ్యలో ఏ డొంకలం పడిపోయిందానే ఉయ్యలో, నాకేమి తెలుసమ్మా ఉయ్యలో అమ్మ ఎవరికేమి తెలుసమ్మా ఉయ్యలో, ఎండ్రకాయ కూతురేమో ఉయ్యలో అది ఏడుస్తూ ఉన్నదే ఉయ్యలో, అంతలేక ఎండ్రకాయ ఉయ్యలో అది ఇంటికేమో వచ్చిందే ఉయ్యలో, ఏందమ్మ కూతురా ఉయ్యలో నువ్వు ఏడుస్తా ఉన్నావే ఉయ్యలో, బొమ్మిడాయి పెద్దమ్మ నుయ్యలో అమ్మ మాయమ్మ ఏదంటే ఉయ్యలో అది వంకరకాల నా సవితి ఉయ్యలో ఏ డొంకలం పడిపోయిందానే ఉయ్యలో, అందుకేనే పోయమ్మ ఉయ్యలో నేను ఏడుస్తూ ఉన్నానే ఉయ్యలో, ఏడకమ్మ ఓ బిడ్డ ఉయ్యలో నేను దానింటికి వెళ్తానే ఉయ్యలో, దాన్ని అలా గిల్లిచ్చుకునేదానే ఉయ్యలో నేను గిచ్చిచ్చుకునేదానే ఉయ్యలో, కోపు తాడుకు పెట్టి ఉయ్యలో నేను కుచ్చిచ్చుకునేదానే ఉయ్యలో, బండాకేసి అయితే ఉయ్యలో నేను రుద్దిచ్చుకునేదాన్నే ఉయ్యలో, దాని అలా ఈకెల తోకలు నేను ఉయ్యలో అమ్మ కోపిచ్చుకునేదాన్నే ఉయ్యలో, సట్టి పిడతాకేసి ఉయ్యలో నేను రుద్దిచ్చుకునేదాన్నే ఉయ్యలో, బండాకేసి అయితే ఉయ్యలో నేను తోమిచ్చుకునేదాన్నే ఉయ్యలో, దాని అలా ఉప్పు కారం పెట్టి ఉయ్యలో నేను వండించుకునేదాన్నే ఉయ్యలో, దాని అలా ఇంటికొక మోకాట ఉయ్యలో నేను అంటించుకునేదాన్నే ఉయ్యలో, దాని గబ్బంతా గడిగొస్తా ఉయ్యలో, దాన్ని గడ్డ మీద పోసేస్తా ఉయ్యలో, దాన్ని రోతంతా గడిగొస్తా ఉయ్యలో, దాన్ని రోడ్డు మీద పోసేస్తా ఉయ్యలో, దాని కంపంతా గడిగొస్తా ఉయ్యలో, దాని కంపలోన పోసేస్తా ఉయ్యలో.
అబ్బా!
అయ్యి నాయన జానపద గేయాలు అది నాయన.
శభాష్! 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 వెరీ గుడ్. చాలా బాగుంది. చాలా బాగుంది. ఆ!